హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్ చేపతో వడ. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఒక ఆరేడు ముక్కలు తీసుకున్నానండి చేప ముక్కల్ని. ఉప్పు పసుపు వేసుకొని నీట్గా కడుక్కొని మనము చేప ముక్కల్ని ఉప్పు కొంచెం నిమ్మరసము పసుపు అంతా వేసి నీట్గా కడిగి చేపలకి కొంచెం ఉప్పు పసుపు పట్టించి కొంచెం ఆయిల్ వేసి మగ్గనిచ్చుకోవాలండి. కొంచెం లైట్గా ఆయిల్ వేసి మూత పెట్టేసినామంటే చేప ముక్కలు ఉడుకుతాయి. ఇవి అట్లా ఉడికించుకున్నానండి. ఉడికించుకొని వీటిని మళ్ళీ కొంచెం చల్లారుతానే అంతా నీట్గా ఇవి ఒలిసి పెట్టుకోవాలి చేప ముక్కల్ని. అందులో మనము ముళ్ళులు ఏమన్నా ఉంటే గిన తోళ్ళు అట్లా ఉంటాయి కదా, అవన్నీ తీసి ఈ విధంగా అంతా ఒలిసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో మసాలాలను వేసుకుందాము. ముందు ఉడికించుకున్నప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను, చూసుకొని వేసుకోండి మీరు. ఒక టీ స్పూన్ మైన ఉప్పు వేసుకున్నానండి. అలాగే కారం కూడా ఒకటిన్నర టీ స్పూన్ మైన కారము, ఒక హాఫ్ టీ స్పూన్ మైన మిరియాల పొడి, ఒక టీ స్పూన్ మైన ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ మైన గరం మసాలా. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసుకున్నానండి. అలాగే ఒకటిన్నర నిమ్మకాయ తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ మళ్ళీ సగం దబ్బ నిమ్మరసము, ఒక మూడు టీ స్పూన్లమైన శనగపిండి వేసుకున్నానండి. అలాగే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి, ఒక మూడు నాలుగు టీ స్పూన్లమైన కార్న్ఫ్లోరు. ఈ చేప ముక్కలకి ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. అలాగే మనకు వీటన్నిటికీ బైండింగ్ కావాలి కదా, గుడ్డు వేసుకున్నామండి. ఒకటి గుడ్డు వేసుకొని బాగా కలుపుకోండి. ఈ ఎగ్ వేసుకోవడం వల్ల మనము ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కూడా ఇదంతా పక్కకు పోకోకుండా బాగా బైండింగ్ లాగా సరిపోతుంది. మనం ఈ విధంగా కలుపుకున్నప్పుడు కాస్త తక్కువ ఉంటే అయినా మనము అది వేసుకోవచ్చు కార్న్ఫ్లోర్. అట్లా కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి, ఒక టీ స్పూన్ పైన. మళ్ళీ ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. మీకు ఇందులో కొంచెం కలర్ఫుల్గా కావాలనుకుంటే గిన కొంచెం ఏదన్నా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఏం కలర్ వేయడం లేదండి, మీరు కావాలంటే బాగా కలర్లో కనిపించాలనుకుంటే వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇట్లా ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపోయమైన ఆయిల్ వేసుకోండి. ఈ మనము చేపలు అందుకు ఫ్రై చేసుకున్న ఆయిల్ని మళ్ళీ మనము నాన్ వెజ్ వాటిళ్ళల్లో వేసుకోవచ్చండి, ఏం కాదు, ఏమంత ఎక్కువ ఏం వాసన రాదు. నాన్ వెజ్లో అయితే వేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ కాగింది. ఇప్పుడు మనము వడల్లాగా వేసుకుందాము. ఇది ఈ విధంగా ఈ మందంతో వేసుకోండి. అలా వేసుకొని మంటను సిమ్లో పెట్టేసుకోండి. చాలా బాగుంటాయండి ఇవి. ఈ విధంగా చేసుకుంటే మనము ముళ్ళులు అందుకుంటాయని చాలామంది చేపలు తినాలంటే ఎక్కువ భయపడుతుంటారు కదా, అలాంటి వారికి ఇట్లా చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. మనకి అసలు చేపలు తిన్నామన్న ఫీలింగ్ లేకోకుండా, ముళ్ళులు మనకి ఇరుక్కుంటాయనే భయం లేకోకుండా చక్కగా బాగా తినచ్చు. వెంటనే మనం తిప్పుకోకుండా కాసేపు ఆగి తిప్పుకోవాలి. కొంచెం అట్లా కాగానే మంటను ఇప్పుడు తగ్గించి పెట్టుకోండి, లేకపోతే లోపల సరిగా ఉడకకోకుండా బయట మాత్రము నల్లగా మాడినట్టు వస్తాయి. దాన్ని తిప్పుకోండి. మీడియంలో పెట్టుకోండి మంటను. మరీ సిమ్లో పెట్టుకుంటే మళ్ళీ ఆయిల్ అంతా తాగినట్టు పీల్చుకున్నట్టుంటాయి వడలు. హై ఫ్లేమ్లో పెట్టకుండా సిమ్లో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకోండి. చూడండి, రెడీ అయినాయి చేప వడలు. ఈ విధంగా ఈ రంగు వచ్చేంత వరకు కాల్చుకోండి. మీరు డీప్ ఫ్రై చేయకోకుండా కొంచెం ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు ఈ వడల్ని. మన ఇష్టం అండి, ఎట్లయినా చేసుకోవచ్చు. చూడండి, రెడీ అయినాయి చేపతో వడలు. చాలా బాగుంటాయండి, క్రిస్పీగా వచ్చినాయి బాగా. ఇవి పప్పులేకి సైడ్ డిష్గా కానీ, ఏదైనా రసం కానీ, పప్పుచారు కానీ అందులో సైడ్ డిష్గా బాగుంటాయి. సాయంత్రము స్నాక్గా కూడా చాలా బాగుంటాయండి, టమోటా కెచప్తో అలా అద్దుకొని తింటే గిన. మీరు కూడా ఈ రంజాన్కి బాగా చేపతో వడలు ఇట్లా చేసుకొని తినండి బాగా. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.